హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, నెక్స్ రౌండ్గా రావట్లేదా, frontpart neck లూజ్ వస్తూ ఉందా, ఇవన్నీ ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చంక దగ్గర ముడతలు రాకుండా బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ హ్యాండ్ దగ్గర లూజ్ వస్తూ ఉందా, ఇలాంటివి రాకుండా ఉండాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇలా డిజైనర్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. రాంగ్ సైడ్ మార్కింగ్స్ అన్నీ మార్క్ చేస్తున్నాను. రైట్ సైడ్ మార్కింగ్ చేస్తే బ్లౌజ్ స్టిచ్ చేశాక మార్కింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల రాంగ్ సైడ్కి ఈ విధంగా ప్లేస్ చేసి డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా ఇలా కట్ చేసుకుంటున్నాను. పెద్ద పన్న క్లాత్ తీసుకున్నాను. ఇక్కడ నేను కట్ చేస్తున్న బ్లౌజ్ వచ్చేసి బాగా బొద్దుగా ఉంటారు, చెస్ట్ ఎక్కువగా ఉంటుంది. చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, బాగా బొద్దుగా ఉన్నప్పుడు వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా బ్లౌజ్ని ఎలా డిజైన్ చేయాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్ రావాలి. ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదహారు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇలా పదిహేను ఇంచెస్కి మార్క్ చేశాను కదా, పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం ఎక్స్ట్రా వన్ ఇంచ్ని మార్క్ చేసుకొని సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రెయిట్గా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ కట్ చేస్తున్నది plainblouse. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ అనమాట. ఇలా ఉన్నప్పుడు మనం బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ నలభై రెండు ఇంచెస్, మిడిల్ చెస్ట్ నలభై నాలుగు ఇంచెస్. మనకి మిడిల్ చెస్ట్ అవసరం ఉండదు, మనకి అప్పర్ చెస్ట్ మాత్రమే యూజ్ అవుతుంది. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ నలభై రెండు ఇంచెస్ కదా, నలభై రెండు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. కరెక్ట్గా పదిన్నర ఇంచెస్కి ఫోల్డింగ్ సైడ్ నుంచి ప్లేస్ చేసుకోవాలి. బాడీ కొలతలు కాబట్టి కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ని కట్ చేయకూడదు, కొంచెం లూజింగ్ ఇవ్వాలి. హాఫ్ ఇంచ్ అనేది లూజ్ ఇవ్వాలి, అంటే పదకొండు ఇంచెస్కి మనకి చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. అంటే కరెక్ట్ బాడీ మెజర్మెంట్స్ తీసుకొని ఆ మెజర్మెంట్స్నే మార్క్ చేస్తే బ్లౌజ్ మరీ టైట్ అయిపోతుంది. అలా రాకుండా కొంచెం లూజింగ్ ఇచ్చేసి, ఆల్రెడీ బొద్దుగా ఉంటారు కాబట్టి కొంచెం ఈ చంక క్రింది వైపున ఫ్యాట్ ఉంటుంది కదా, అందువల్ల ఇలా కొంచెం లూజింగ్ ఇవ్వాలి. ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని నాలుగో భాగం తీసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. తొమ్మిదిన్నర ఇంచెస్ అంటే ముప్పై ఎనిమిది ఇంచెస్ నడుము లూజ్ అనమాట. ఇక్కడ మనకి డాట్స్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చాను, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం మీరు వన్ ఇంచ్ తీసుకోండి, ఒకటి పావు ఇంచెస్ తీసుకోండి, ఒకటిన్నర ఇంచెస్ తీసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ నేను డాట్స్ కోసం ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేశాను. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి సైడ్ జాయింట్ సైడ్ మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్స్ని డ్రా చేశాను. నడుము లూజుని కూడా మార్క్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని మనం ఫుల్ shoulder ని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ armhole loose nineteen inches ఉంది, అంటే పంతొమ్మిది ఇంచెస్ ఉంది. ఇక్కడ ఫుల్ shoulder ని మార్కింగ్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ మనకి నలభై రెండు ఇంచెస్ కదా, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్, అలాగే frontpart లో చెస్ట్ ఎక్కువ, బాగా బొద్దుగా ఉంటారు. ఇలాంటప్పుడు మనం ఫుల్ shoulder ఆరు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఆరు ఇంచెస్ తీసుకుంటే shoulder ఒకవేళ డ్రాప్ అవుతుంది, shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అలాంటప్పుడు మనం ఐదు ముప్పావు ఇంచెస్ తీసుకోవాలి. shoulder బ్రాడ్గా ఉన్నప్పుడు ఆరు ఇంచెస్ తీసుకున్నా సరిపోతుంది. అలాగే ఈ క్లయింట్కి నెక్స్ బ్రాడ్గా ఉండాలి, బాగా డీప్గా ఉండాలి. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా షోల్డర్ని కొంచెం తగ్గించాలి. కాబట్టి నేను ఐదు ముప్పావు ఇంచెస్కి ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ లోపలి వైపుకి ఖర్చుని మార్క్ చేసుకుని shoulder స్ట్రాప్ రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచెస్ వరకు ఉంది. సేమ్ మార్కింగ్ని క్రింది వైపు కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ డీప్ వచ్చేసి పదకొండున్నర ఇంచెస్ కావాలన్నారు. బ్యాక్ నెక్ డీప్ పై వైపు నుంచి ఇలా ఖర్చును వదిలేసి పదకొండున్నర ఇంచెస్కి బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని రెండు పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ బాగా బ్రాడ్ కావాలి కాబట్టి వన్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు, ఎందుకంటే బాగా బొద్దుగా ఉంటారు. ఆల్రెడీ నెక్ బ్రాడ్గా కూడా కావాలన్నారు కాబట్టి వన్ ఇంచ్ వరకు నెక్ని అయితే బ్రాడ్ ఇస్తున్నాను. ఈ బ్రాడ్ అంతా కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. నెక్ మాకు అసలు బ్రాడ్ వద్దు అని అంటే ఈ బాక్స్లోంచి కొంచెం మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. కొంచెం బ్రాడ్ కావాలి అని అంటే పావు ఇంచ్ ఇవ్వాలి, ఇంకొంచెం అంటే హాఫ్ ఇంచ్ వరకు ఇవ్వచ్చు. నేనైతే ముప్పావు ఇంచు వరకు బ్రాడ్ ఇస్తున్నాను, ఇంకా బ్రాడ్ కావాలన్నా ఇవ్వచ్చు అనమాట. ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ డీప్ అంతా కస్టమర్ చాయిస్, బ్రాడ్ కూడా కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు, ఫిట్టింగ్ మాత్రమే మనం ఇవ్వాలి. నెక్స్ట్ ఇటు సైడ్ ఫుల్ shoulder ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకి తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి armhole డౌన్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇటు సైడ్ ఫుల్ shoulder ఐదు ముప్పావు ఇంచెస్, armhole డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకుని చెక్ చేసుకుంటాను. మనకి కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే armhole లూజ్ అనేది. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ armhole డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం ఎల్ షేప్లో లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను వైట్ కలర్తో మార్క్ చేస్తున్నాను, మీకు నీట్గా కనిపిస్తుందో లేదో అని ఎల్లో కలర్ మార్కర్తో కూడా మార్క్ చేస్తున్నాను. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేస్తారు కదూ. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకున్న తర్వాత ఈ రెండు లైన్స్ మిడిల్లో నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్స్ అనేది ఈ armhole కర్వ్ని డ్రా చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూసారా, ఇలా కరెక్ట్గా ఈ లైన్కి అలాగే ఈ రెండు లైన్స్ మిడిల్లో కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా మనం armhole కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. అందువల్ల ఇలా ఈ రెండు లైన్స్ మిడిల్లోకి లైన్స్ని డ్రా చేస్తున్నాను. ఇవన్నీ మీకు అర్థం అవడం కోసమే ఫ్రెండ్స్. ఇలా పై వైపున ఖర్చును వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, నాకైతే కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయింది. పై వైపున ఖర్చును వదిలేసి ఈ armhole లూజ్ ఎంత ఉందో ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అంటే మనకి చంక దగ్గర అస్సలు ముడతలు రావు. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఎక్కడా వ్రింకిల్స్ రావు. మన మెథడ్లో ఒక్కసారి బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోండి, ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ నేను ఒక ముప్పావు ఇంచు వరకు బ్రాడ్ ఇచ్చాను. మీకు బ్రాడ్ ఇంకా కావాలన్నా బ్రాడ్ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా నేను బ్యాక్ పార్ట్ని మార్కింగ్ ఇచ్చాను కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఈ డిజైనర్ బ్లౌజ్ పెద్ద పన్నా అన్నమాట. అందువల్ల ఎంత పెద్ద హ్యాండ్స్ అయినా బ్లౌజ్ ఎంత పెద్ద బ్లౌజ్ అయినా కూడా అస్సలు జాయింట్స్ రావు. వన్ మీటర్ బిట్ అలాగే పెద్ద పన్నా కాబట్టి మనకి ఎక్కడా జాయింట్స్ రావు. చూసారా, ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. నెక్ చూసారా ఎంత బ్రాడ్గా రౌండ్ షేప్ వచ్చిందో. ఈ విధంగా మీరు డ్రా చేసుకోండి, చాలా నీట్గా రౌండ్గా నెక్స్ అనేది వస్తాయన్నమాట. నేను డ్రా చేసిన విధంగా మీరు బ్యాక్ పార్ట్ నెక్ని డ్రా చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఈ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. పెద్ద పన్నా కాబట్టి హ్యాండ్స్ కూడా జాయింట్ రాదు. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేసి నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి పది ఇంచెస్, హ్యాండ్ లూజ్ పదిహేను ఇంచెస్ కాబట్టి క్రింది వైపున హెమ్మింగ్ కోసం ఒక ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు పది ఇంచెస్ కదా, ఇక్కడ నుంచి అంటే మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి పది ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. టోటల్గా పదకొండున్నర ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ దగ్గర నుంచి కరెక్ట్గా టేప్ని ప్లేస్ చేసి మూడున్నర ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పదిహేను ఇంచెస్, పదిహేను ఇంచెస్లో హాఫ్ ఏడున్నర ఇంచెస్, ఫోల్డింగ్ దగ్గర నుంచి ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించాలి. ఇక్కడ పావు ఇంచి తగ్గించడం వలన మనకి ఈ హ్యాండ్స్కి మనం కరువు షేప్లో హ్యాండ్ని డ్రా చేస్తాం కదా, పై వైపున కరువు షేప్కి సాగే గుణం ఉంటుంది. మనం హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కానీ frontpart కానీ ఇక్కడ సాగుతుందన్నమాట క్లాత్. అలా సాగడం వలన మనకి టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. కాబట్టి ఇక్కడ ఒక పావు ఇంచి తగ్గించేసి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి.
ఇక్కడ కరెక్ట్ బాడీ ఫిట్టింగ్ పాయింట్ అలాగే హ్యాండ్ లూజ్ ఇచ్చాం కదా మార్కింగ్, చంక దగ్గర బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కర్వ్డ్ స్కేల్ని అంటే లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ వచ్చేలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్, అలాగే కొంచెం బొద్దుగా ఉంటారు కాబట్టి మనం లోతుని మార్క్ చేసేటప్పుడు మామూలుగా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేస్తాం కదా, ఇలాంటి బ్లౌజ్కి మనం లోతుని ముప్పావు ఇంచు వరకు మార్క్ చేసుకోవాలి. అప్పుడే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ మిడిల్లో టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ క్రింది వైపుకి వన్ ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి పై వైపుకి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కరెక్ట్గా మిడిల్లోకి టేప్ని ఫోల్డ్ చేసి ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ముప్పావు ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ పై వైపున మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ కరెక్ట్గా మిడిల్లోకి టచ్ అవ్వాలి. మిడిల్లో మార్కింగ్ చివరన మార్క్ చేశాను కదా, అక్కడికి టచ్ అవ్వాలి. ఇలా డైరెక్ట్గా బిగినర్స్కి లోతుని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా మనం లోతుని మార్క్ చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. లోతుని ఇంత కరెక్ట్గా కట్ చేస్తేనే మనకి చంక దగ్గర వ్రింకిల్స్ అనేది రావన్నమాట. చూసారా షేప్ ఎలా వచ్చిందో, ఇలా రావాలి మనం లోతుని కట్ చేశాక. చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈ లోతు షేప్ అనేది. ఇలా మీరు ట్రై చేయండి. లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటేనే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు back side front side wrinkles వస్తున్నాయి ఎందుకు అని. మీరు కర్వుని కరెక్ట్గా డ్రా చేయాలి, లోతుని కరెక్ట్గా తీయాలి, అప్పుడే నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. క్రాస్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూ డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ నెక్ డీప్ బాగా క్రిందికి ఉంటుంది, frontpart neck డీప్ అంత క్రిందికి ఉండదు కాబట్టి మనం కరెక్ట్గా నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున కరెక్ట్గా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేస్తాను కదా, ఇక్కడికే frontpart వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్, తప్పు చేసినట్టే. ఇలా టూ ఇంచెస్కి మీరు frontpart పొడవుని మార్క్ చేశారంటే ఇలా మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అంతే. కానీ నేను టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే frontpart వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. నెక్స్ట్ లోతుని ఇక్కడ కూడా ముప్పావు ఇంచ్కి మార్క్ చేశాను. Next front part neck deep ఎనిమిది ఇంచెస్కి రావాలి.
పై వైపున ఖర్చు ఇలా హాఫ్ ఇంచ్ని వదిలేసి నెక్స్ట్ frontpart neck డీప్ని కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో నెక్ రౌండ్గా రావట్లేదు, లూజ్ వస్తూ ఉంది అని అడుగుతూ ఉన్నారు మన ఫ్రెండ్స్. కాబట్టి జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ఇలా మనకి నెక్ డీప్ ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మీకు నెక్ బ్రాడ్ కావాలంటే ఇవ్వాలి, బ్రాడ్ వద్దు అంటే వదిలేయాలి. కానీ ఈ కస్టమర్ బొద్దుగా ఉంటారు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వాలి. సన్నగా ఉన్న వాళ్ళకి పావు ఇంచ్ మాత్రమే బ్రాడ్ సరిపోతుంది. నేనైతే హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇచ్చేసి ఇలా రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. పై వైపుకి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ టచ్ అయ్యేలా ఇలా frontpart నెక్ని డ్రా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ బ్రాడ్ అనేది ఎక్కువ ఇవ్వకూడదు. మీరు ఎక్కువ బ్రాడ్ ఇచ్చారు అంటే frontpart నెక్ లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి లూజ్ రాకుండా ఇలా కట్ చేసుకోండి. ఒక పావు ఇంచి మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి, ఎక్కువ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకైతే ముప్పావు ఇంచు వన్ ఇంచు వరకు కూడా బ్రాడ్ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఈ క్లయింట్కి apex point eleven and half ఇంచెస్కి ఉంది. చూసారా, అపెక్స్ పాయింట్ కరెక్ట్గా లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఉంది. నెక్స్ట్ అపెక్స్ పాయింట్ ఎండ్ అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ క్రింద మెజర్మెంట్ తీసుకుంటే పద్నాలుగున్నర ఇంచెస్కి ఉందన్నమాట. అందువల్ల మనం frontpart పొడవుని పై వైపున ఖర్చుని వదిలేసి కరెక్ట్గా పదకొండున్నర ఇంచెస్ వచ్చేసి అపెక్స్ పాయింట్, బస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి కరెక్ట్గా పద్నాలుగున్నర ఇంచెస్కి ఉంది. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం లూజింగ్ ఇవ్వాలి. అంటే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ కావాలి కాబట్టి frontpart పొడవు పదిహేను ఇంచెస్కి ఇవ్వాలన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు frontpart పొడవు అనేది చాలా ఇంపార్టెంట్. పై వైపున ఖర్చును వదిలేసి frontpart పొడవు పదిహేను ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం పై వైపున కరెక్ట్గా రౌండ్ నెక్ని డ్రా చేశాను కదా, ఖర్చు కోసం పావు ఇంచుని మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ క్రింది వైపుకి కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవుని మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఇంకొక హాఫ్ ఇంచ్. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన ఈ సైడ్ జాయింట్ వైపు కూడా ఇలా ఒక ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకొని ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున కరువు షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచెస్ తీసుకున్నాను. నాలుగు ఇంచెస్ క్రింది వైపున మిడిల్లో డాట్ కోసం shapebelt కోసం ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను. ఈ ఫ్రంట్ సైడ్ ఫస్ట్ డాట్ కోసం నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చెస్ట్ హెవీగా ఉండడం వలన ఒకటిన్నర ఇంచెస్కి టూ సైడ్స్ మార్కింగ్ చేసుకున్నాను. ఇటు side one and half inch, second side కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. అపెక్స్ పాయింట్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి.
ఇంచుమించుగా మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ నడుము లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, ఫ్రంట్ సైడ్ నుంచి మనకి ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు చెక్ చేసుకొని ఈ డాట్ని మళ్ళీ ఇక్కడ డాట్ ఇచ్చాం కదా, ఆ డాట్ని వదిలేసి చెక్ చేసుకొని నడుము లూజ్ దగ్గరికి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మనకి ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా కావాలి కదా, అందువల్ల కరెక్ట్గా రెండు ఇంచెస్కి ఖర్చు వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం మనకి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే క్రింది వైపున ఈ త్రీ ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో చెక్ చేసుకోవాలి. గమనించారా? నేను ఇక్కడ చెక్ చేశాను. మనం రెండు ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మిడిల్లో frontpart క్రింది వైపున ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని ఒకసారి మెజర్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందా లేదా, షేప్ బెల్ట్కి ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని మెజర్ చేసుకొని ఇక్కడ వచ్చిన గ్యాప్కి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కట్ చేశారు అంటే frontpart fitting చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ front side hooks belt and kaja belt కోసం ఒక పావు ఇంచ్ ఇలా ఎక్స్ట్రా ఇచ్చేసి బ్లౌజ్ని ఈ మెథడ్లో కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కూడా గ్యాప్ అస్సలు రాదనమాట. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఇలా హెవీగా ఉన్నప్పుడు త్రీ డాట్స్తో కాకుండా ఫోర్ డాట్స్ వచ్చేలా బ్లౌజ్ని డిజైన్ చేసుకున్నాము అంటే frontpart fitting చాలా నీట్గా వస్తుంది. చూసారా frontpart నెక్ ఎంత రౌండ్గా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. వాళ్ళ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజ్ అలాగే బాడీ వెడల్పుగా ఉన్నప్పుడు బ్రాడ్ అనేది ఎక్కువ ఇవ్వాలి, సన్నగా ఉన్నప్పుడు తక్కువ బ్రాడ్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ నెక్ని, అలాగే బ్యాక్ పార్ట్లో నెక్ను కూడా కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా నెక్ డీప్ కానీ నెక్ బ్రాడ్ కానీ ఇవ్వాలి. చూసారా, కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి నెక్ రెడీ అవుతుంది. ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ హైట్ని మార్కింగ్ చేయడం కోసం ఇలా టూ సైడ్స్కి క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్ కరెక్ట్గా ఇలా మ్యాచ్ అయ్యేలా ప్లేస్ చేసుకొని ఇలా నెయిల్తో రబ్ చేస్తే మనకి ఇంప్రెషన్ తెలుస్తూ ఉంటుంది. ఈ ఇంప్రెషన్ మీదనే స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కప్పు హైట్ వచ్చేసి మూడు లేదా మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫస్ట్ డాట్ హైట్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వల్ల ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ వెడల్పుని తీసుకోవాలి. చూసారా, ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకొని మార్కింగ్ వేసుకున్న విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఇక్కడ హైట్ కానీ వెడల్పు కానీ కరెక్ట్గా తీసుకున్నారు అంటే frontpart fitting వాళ్ళ బాడీకి తగినట్టుగా కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ సెకండ్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ని కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా టేప్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా ప్లేస్ చేసుకొని నాలుగు లేదా నాలుగు పావు ఇంచెస్కి మనం ఫస్ట్ డాట్ హైట్ని తీసుకోవాలి. చూసారా ఇలా. నెక్స్ట్ ఈ మూడు డాట్స్ మిడిల్లోకి క్రాస్గా ఫోర్త్ డాట్ని ప్లేస్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనం త్రీ డాట్స్ని మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ త్రీ డాట్స్ మిడిల్లోకి ఇలా ఫోర్త్ డాట్ని క్రాస్గా మార్కింగ్ ఇవ్వాలి. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా డాట్స్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా frontpart fitting వస్తుందన్నమాట. frontpart పొడవు అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా frontpart పొడవుని కరెక్ట్గా ఇచ్చాము అంటే చెస్ట్ క్రిందికి జారకుండా అలా లూజ్ రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. బస్ట్ హెవీగా ఉంది కదా మనం స్టిచ్ చేయగలమా అని భయపడొద్దు. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా క్లాత్ ఉందా, నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు కూడా కరెక్ట్గా ఉందన్నమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం shapebelt పొడవు వచ్చేసి పదకొండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో ఐదున్నర ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉందో చెక్ చేసుకోవాలి. వచ్చిన గ్యాప్కి ఒక ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకైతే రెండు ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో ముప్పావు ఇంచ్ ఉంది, ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మిడిల్లో మార్క్ చేసుకుంటున్నాను. థర్డ్ ప్లేస్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే ఈ త్రీ ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో మెజర్ చేసుకోవాలి. చూసారా, నాకు ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా షేప్ బెల్ట్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. frontpart బస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. బస్ట్ క్రింద మాత్రమే shapebelt రావాలి, అంతేగాని ఈ shapebelt చెస్ట్ని ప్రెస్ చేసినట్టుగా ఇవ్వకూడదు. చెస్ట్ క్రింద మాత్రమే రావాలి. ఈ shapebelt అనేది చెస్ట్ క్రిందికి జారకుండా పట్టి ఉండేలా స్టిచ్ వేయాలి కాబట్టి వీలైనంత స్టిఫ్గా ఉండేలా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చాము అంటే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు ఈ shapebelt అనేది తెలుస్తుంది అనమాట స్టిచ్ చేసేటప్పుడు. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇలా frontpart పొడవుకు తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. చెస్ట్ క్రింద మాత్రమే shapebelt వచ్చేలా డిజైన్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో, రౌండ్ షేప్ కానీ armhole curve కానీ. ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. చెస్ట్ క్రింద మాత్రమే shapebelt వచ్చేలా ఇలా డిజైన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు frontpart వాళ్ళ బస్ట్కి తగినట్టుగా క్లాత్ని ఇవ్వాలి. shapebelt చిన్నదిగా తీసుకోవాలి. ఏ మాత్రం మీరు షేప్ బెల్ట్ని పెద్దదిగా ఇచ్చారు అని అంటే shapebelt చెస్ట్ మీదికి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా బ్లౌజ్ని డిజైన్ చేసుకోవాలి. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా కూడా చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ప్లెయిన్ బ్లౌజే కానీ ఎలా అంటే అలా స్టిచ్ వేయకూడదు. పెద్ద బ్లౌజ్ అయినా చిన్న సైజ్ బ్లౌజ్ అయినా ఎలాంటి బ్లౌజ్ వచ్చినా కూడా బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.